Shreshta, ఇప్పుడు ఏ క్లాస్లో నువ్వు?
ఇప్పుడు యూకేజీ అయిపోయింది, ఫస్ట్ క్లాస్.
అవునా, అప్పుడే యూకేజీ అయిపోయిందా? ఇప్పుడు యూకేజీ అయిపోయింది, ఫస్ట్ క్లాస్. ఫస్ట్ క్లాస్ కంటే ఉమరాణి మేడం రాదు తెలుసా, వేరే మేడం వస్తారు ఎవరు.
అయినా సరే కానీ మా బాయ్స్లల్లా ఒక బాయ్ అడిగింది టీచర్ని, ఏమని అడుగుతుంది అంటే, మ్యామ్ ఫస్ట్ క్లాస్కి ఏ టీచర్ వస్తారంటే అని అడిగితే, అప్పుడు మ్యామ్ ఏమన్నదంటే, నేనే వస్తా పా అన్నది.
ఉమ్, ఉమ్, ఉమారాణి మేడం ఏం రాదు, ఫస్ట్ క్లాస్కి వేరే మేడమ్స్ ఉంటారు. ఊకే ఉమారాణి మేడం వస్తుంది అనుకుంటున్నావా? రాదు, వేరే మేడం వస్తుంది.
ఏమమ్మా?
ఏమో ఫస్ట్ క్లాస్కి ఏ మేడం ఉన్నారు మరి.
మ్యామ్ పేరే తెలియదు అసలు.
తెలియదు మరి, <clears throat> పోయినాక నీకే తెలుస్తుంది. ఇప్పుడు ఉమారాణి మేడం రాకపోతే ఫస్ట్ క్లాస్కి పోవా ఏంది?
పోతా.
పోతావా?
వాళ్ళు నన్ను కొడతారుగా, నేను రాను.
ఎవరు కొడతారు?
ఆ teacher, first class teacher.
Umarani madam అయితే కొట్టదా?
నన్ను కొట్టదు.
ఫస్ట్ క్లాస్ టీచర్ అయితే కొడుతుందా?
కొడతారు.
టీచర్ ఎవరో తెలియకుండానే కొడుతుందా అని చెప్తున్నావు ఏందిరా? ఉమ్? ఏంటిది? టీచర్ ఎవరో తెలియకుండానే కొడుతుంది అంటావేంది? ఇప్పుడు ఉమరాణి మేడం రాకపోతే ఫస్ట్ క్లాస్కి పోవా?
పోను.
ఆ?
పోను.
ఇప్పుడు నీకోసం ఫస్ట్ క్లాస్కి కూడా ఉమరాణి మేడమే రావాలా? అడిగినావా మరి ఉమారాణి మేడంని?
అడగలే.
మరి అడగొద్దా మరి?
మళ్ళీ మర్చిపోయినా.
మర్చిపోయినావా? సరే అడుగు మరి ఇప్పుడు.
సరే.
మళ్ళీ పోయినప్పుడు అడుగు, ఫస్ట్ క్లాస్కి మీరే రండి మేడం అని.